ముప్పై గ్రామాల ప్రజలు నిత్యం రాకపోకలు సాగించే రద్దీ రహదారి అది పదమూడేళ్ల క్రితమే రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది మూడున్నరేళ్ల క్రితం మళ్లీ పనులు ప్రారంభించారు ఇంకేముంది రోడ్డు బాగుపడుతుంది ప్రయాణం హాయిగా సాగుతుందని వాహనదారులు సంబరపడ్డారు కానీ పరిస్థితి తారుమారైంది పనులు మాత్రం ఇప్పటికీ ముప్పై శాతం కూడా పూర్తి కాలేదు అడుగుకో గుంత శిథిలమై కూలడానికి సిద్ధంగా ఉన్న వంతెనలపై అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని ప్రయాణించాల్సిన పరిస్థితి కాజులూరు సమీపంలో రహదారి దుస్థితిపై ఈటీవీ ఈనాడు ప్రత్యేక కథన ఈ రోడ్డు పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది మండలి హెడ్ క్వార్టర్ అయినా సరే ఈ ఆఫీసులు కానీ ఉద్యోగస్తులు కానివ్వండి లేకపోతే రైతులు కానివ్వండి ప్రయాణికులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాడు ఈ ఆటోల నుంచి రావాలన్నా ఎలా రావాలన్నా చాలా ఇబ్బంది పడి పరిస్థితి ఉంది కాకినాడ జిల్లా గొల్లపాలెం నుంచి మండల కేంద్రం కాజలూరు మీదుగా కుయ్యేరు రహదారి దుస్థితిపై స్థానికుల ఆవేదన ఇది పదమూడు కిలోమీటర్ల రహదారి నిర్మాణానికి పదమూడేళ్ల క్రితమే అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి శంకుస్థాపన చేశారు కానీ పనులు ప్రారంభానికి నోచుకోలేదు తరువాత రోడ్డు తీవ్రంగా దెబ్బతింది అనేకసార్లు స్థానికుల విజ్ఞప్తులు నిరసనల అనంతరం రెండు వేల ఇరవై రెండులో అప్పటి మంత్రి చెల్లుబోయిన వేణు నిర్మాణ పనులకు అట్టహాసంగా శంకుస్థాపన చేశారు ముప్పై ఏడు పాయింట్ మూడు రెండు కోట్ల ఎన్టీబీ నిధులు మంసూరు చేశారు హమ్మయ్య రోడ్డు నిర్మాణం పూర్తయి బాధలు తీరుతాయనుకున్న స్థానిక గ్రామాల ప్రజల ఆకాంక్ష నెరవేరలేదు సరికదా అవస్థలు రెట్టింపయ్యాయి ఇప్పటికీ ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేయకపోవడంతో ప్రయాణం అత్యంత ప్రమాదకరంగా మారింది చినుకుపడితే చాలు సమస్య మరింత భయానకంగా మారుతోంది నైట్ టైమ్ ప్రతి ఒక్కరు కూడా చాలా మంది పడిపోతున్నారండి గుంటలోని ఆ ఎదురు చూస్తే ఎంకరబాబు గుడికాయ నుంచి అప్పుడే నాలుగు సార్లు యాక్సిడెంట్లు లేని రోడ్డు పరిస్థితి అస్సలు బాగాలేదండి చాలా దారుణంగా ఉందండి దయచేసి ఈ రోడ్డుని అతి తొందరలో మాకు ఇయ్యాలని ఆ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం ఈ రోడ్డు నాల తిరగలేకపోతున్నామండి బాగా గోతులు అడిపోయిందండి అంటే ఎవరు పట్టించుకుంటా లేదండి పెద్ద గోతులు అడిపోయాండి అందరికీ ఇబ్బందిగానే ఉందండి

మూడు మైనర్ వంతెనలో నలభై రెండు పైపు కల్వర్టులు పదిహేను వందల ముప్పై మీటర్ల రిటైనింగ్ వాల్ నిర్మాణం చేపట్టాల్సి ఉంది గొల్లపాలెం చేదువాడ కాజలూరు వద్ద కొద్దిగా సీసీ రోడ్లు నిర్మించి వదిలేశారు నిర్మాణ పనుల కోసం రోడ్డుపై ఉన్న తారు కూడా తొలగించడం వల్ల ఓవైపు గోతులు మరోవైపు కంకర తేరిన రహదారిపై నిత్యం ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి చేదువాడ శివారుడు బ్రిటిష్ హయాంలో నిర్మించిన వంతెన ఇరుగ్గా నేడరోపో కోరడానికి సిద్ధంగా ఉంది కాజలూరు శివారులు పాతవంతన వంతెన శిథిలమైపోవడంతో తాత్కాలికంగా డ్రైన్ పై లో లెవెల్ వంతెన నిర్మించారు వర్షాకాలంలో డ్రైన్ పొంగి వంతెన మునిగిపోతోంది ఉంది ఈ గొప్పలుంటూ దుగ్దురు వరకు కూడా చాలా దారుణంగా ఉంది అధ్వానం ఉన్న రోడ్ అయితే మాత్రం అండి వెళ్ళపోతుందో సార్ మొత్తం అంతా అండి చాలా అద్వాన స్థితిలో ఉంది అండి రోడ్ అయితే వీళ్ళు నుండి మొత్తం అటు ఇటు వెళ్ళడానికి ప్రాణంతో చలగడం అన్నట్టు ఉంది దీని మీద రోడ్డు మీద సార్ మీ పేర్లు వస్తే కదా సార్ ఎంత వాళ్ళకి పోతుందండి వాటిలో అండి మొత్తానికి ఎంత పెట్టుబడి అన్నిటితో కూడుకుని పని కింద ఉంది సార్ ఇలా చేసిన అలాగే ఉన్నాయి సార్ బళ్ళు ఎరిగిపోతున్నాయండి మాకు చాలా ఇబ్బంది కదా ఉందండి ఏత్తన్నారు వేస్తున్నారు అన్నారు కానీ దీన్ని పట్టించుకునే వాళ్ళు కూడా నాదడు ఎవరూ లేరండి బళ్ళు పోతున్నాయండి ప్యాసింజర్లు కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు ఆపరేషన్ చేయించుకునే వాళ్ళు బాగా ఇక్కడ ఇబ్బంది వచ్చేస్తుందండి పాపం వాళ్ళు ఏడు చేస్తున్నారండి అండి చేసిన వాళ్ళు కూడా అండి అక్కడికి వెళ్ళిపోయి కానెట్లో ఉంటున్నారండి అక్కడ అంత నరకం అనుకుంటున్నాం అండి ఇల్లు ఎక్కువ కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు ప్యాసింజర్ లేడీసే చాలా ఇబ్బంది పడుతున్నారు గొల్లపాలెం వంతన అసంపూర్తిగా నిర్మించారు తీవ్రంగా ధ్వంసమై దశాబ్దానికి పైగా నిర్మాణానికి నోచుకోలేదు ఈ మార్గంలో ప్రయాణించలేక కొందరు ఊళ్లు వదిలి కాకినాడ రామచంద్రాపురం ద్రాక్షారామం యానం ప్రాంతాలకు తరలి వెళ్లారు గర్భిణులు ఆసుపత్రులకు వెళ్లే వారితో పాటు నిత్యం ప్రయాణించే వారి ఇబ్బందులు వర్ణనాతీతం ఈ రోడ్డుపై ప్రయాణించలేక గర్భిణుల్ని వారి బంధువుల ఇళ్లకు పంపించేస్తున్నారు కాలు నుంచి కుయ్యర్ వరకు వెళ్ళినాకంటే చాలా రోడ్లు చాలా ఘోరంగా ఉన్నాయండి ఇప్పుడు అతను పేషెంట్ అండి కాకడ తీసుకురా చాలా ఇబ్బంది అయిపోయింది సార్ గర్భిణీ స్త్రీలకి అయితే ఇంకా చెప్పక దారిలో డెలివరీ అయిపోతుంది ఇక్కడ నుంచి గుగ్గులు కొలపలో చచ్చిపోతారండి ఈ రోడ్లు వెళ్తే అలా ఉన్నాయి సార్ పది ఏళ్ళు పదిహేను ఏళ్ళు బట్టి ఇదే రోడ్డు మళ్ళీ మండల మండల హెట్టకోవటం అండి కాజులూరు మాది గతంలో వేణుగారు కొంత వేసారు వ్యవస్థ చేశారు కలవట్లు కట్టారు మినిస్టర్ గారు వచ్చారు మన సుభాష్ గారు ముప్పై ఆరు కోట్లు ఎంత వచ్చిందన్నారు మొదలు పెట్టారు పని మాత్రం అంతంత మాత్రంగా చేసి ఆపి చేశారు జనం మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు ఇదే చూడండి ఈ ఈ అలాగే సేదోడి వంతుని చూడండి గొల్లపాలం ఒక వంతుని చేశారు మూడు వందలకి మొత్తం రెండు వంతులను అలాగే ఆపుజేసారండి దమ్మిగా చిన్న వంతుని వేసి దానివల్ల ఒక వెయ్యి ఎకరం రైతులు ముడిగిపోతున్నాయి ముగిపోతున్నా సరే లేదు ఎవరు కూడా బస్సులన్నీ తిరగబడిపోయిన ఉన్నాయి తారలు తిరగబడిపోయిన ఉన్నాయి దీంట్లో కానీ ఎవడో పట్టించుకునే లేదు రహదారి నిర్మించాలని అధికారులు ప్రజాప్రతినిధుల చుట్టూ స్థానికులు కాళ్లరిగేలా తిరిగినా ప్రయోజనం లేదు పలుసార్లు నిరసనలు ధర్నాలు ఆందోళనలు చేసినా పట్టించుకున్న వారే లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రహదారి దుస్థితిది నిర్మాణం కోసం వేసిన శిలాఫలకం శిథిలమైపోయింది తప్ప రోడ్డు మాత్రం బాగవలేదు ఈ రహదారిపై ప్రయాణం నరకయాదనగా మారడంతో వాహనదారులు తీవ్రమైన అవస్థలు పడుతున్నారు తక్షణం రోడ్డు నిర్మించి ప్రయాణం సాఫీగా సాగేలా చేయాలని డిమాండ్ చేస్తున్నారు కెమెరామెన్ రాజశేఖర్తో తో సాయి కృష్ణ ఈటీవీ న్యూస్